Hi guys, welcome to our channel Kotha anubhavalu. మేము లాస్ట్ మంత్ డిసెంబర్లో మనాలి ట్రిప్ వెళ్ళాం. మేము ఢిల్లీలో దిగిన తర్వాత నైట్ దాకా టైం దొరికింది. నేను ట్రిప్కి పెద్ద ఆన్లైన్ షాపింగ్ అయితే ఏం చేయలేదు, కొన్ని యూస్ఫుల్ థింగ్స్ తీసుకున్నాను అంతే. ఎందుకంటే ఢిల్లీలో ఎలానో వెళ్తాం కదా, అక్కడ షాపింగ్ అవి చేస్తాం అని మేము ఢిల్లీలో దిగిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వెంటనే క్యాబ్ బుక్ చేసుకుని సరోజినీ నగర్ మార్కెట్కి అయితే వెళ్ళిపోయాం. అక్కడ ఎంత షాపింగ్ అయినా చేయాలనిపిస్తుందండి, మనీ ఉండాలే కానీ అన్నీ కొనాలనిపిస్తుంది. ఎందుకంటే అంత రీజనబుల్గా ఉంటాయి అన్నీ. వెళ్ళగానే పాప్డీ చాట్ తినేసి మన షాపింగ్ అయితే స్టార్ట్ చేసేసి, అక్కడ లెదర్ బ్యాగ్స్ ఉంటాయి, చాలా తక్కువ రేట్లలోనే దొరుకుతాయి, బాగుంటాయి కూడా. ఢిల్లీ సైడే కదా ఫేమస్ అంతా. ఇంకా ఇయర్ రింగ్స్ చూసాను, 30 రూపీస్కి స్టార్టింగ్, హెవీ హెవీ చాలా దొరుకుతాయి అలా, చాలా బాగున్నాయి కూడా. ఇంకా ఫోన్ కేసెస్ అయితే 100 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే నిజంగా నేనైతే చూసి షాక్ అయ్యాను. క్వాలిటీ అవి కూడా చాలా బాగుంటాయి. 100 రూపీస్ అని క్వాలిటీ బాగోవని కాదు, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఇంకా వెస్ట్రన్ టాప్స్ అయితే 100 రూపీస్ నుంచి దొరుకుతాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. ఇంకా లాంగ్ అండ్ షార్ట్ స్కర్ట్స్ అయితే అదిరిపోయినాయి అసలు. నేనైతే జస్ట్ 200కే తీసుకున్నా, క్వాలిటీ అయితే ఆసమ్ ఉన్నాయి అసలు. ఇంకా అబ్బాయిలకైతే లెదర్ బెల్ట్స్ 250 అలా నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా ఫస్ట్ కాపీ బ్రాండెడ్ హుడీస్ అవి ఉన్నాయి, జస్ట్ 200 రూపీస్. క్వాలిటీ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇంకా అమ్మాయిలకైతే కార్గో ప్యాంట్స్ అవి జస్ట్ 400 అలా ఉన్నాయి అన్నీ. బేరం ఆడితే అసలు ఇంకా బాగా తగ్గిస్తారు, బేరం ఆడటం రావాలి.
ఇంకా షూస్ ఇలా చాలా ఉన్నాయి. మన బడ్జెట్లో బాగానే షాపింగ్ చేయొచ్చు సరోజినీ నగర్ మార్కెట్లో. అంటే ఫుల్ వెస్ట్రన్ వేర్ దొరుకుతాయి. ఇంకా చాందినీ చౌక్ మార్కెట్ ఉంటుంది కదా, అదైతే ఫుల్ ఎథనిక్ వేర్ అనమాట. మెటీరియల్స్ అవి అయితే చాలా బాగున్నాయి అక్కడ. ఇంకా గఫర్ మార్కెట్ అంటే మొబైల్ యాక్సెసరీస్కి సంబంధించినవి అన్నీ ఉంటాయి. అది నేనైతే అక్కడ గింబల్ కొందామని వెళ్ళాను. సరోజిని అంతా వెస్ట్రన్ వేర్, అది కూడా చాలా బాగుంటాయి. ఇలా మేము ఈ 3 మార్కెట్స్లో అయితే షాపింగ్ చేసాం. మేము చాందినీ చౌక్ మార్కెట్కి అయితే వీడియో తీయడానికి అస్సలు అవ్వలేదు, ఎందుకంటే ఫుల్ రైన్ అసలు. ఆ రైన్లోనే అలా షాపింగ్ చేసేసాం మొత్తం. ఈ సరోజినీ నగర్ మార్కెట్లో వీడియోలు తీయాలన్నా ఎవడు ఫోన్ కొట్టుకెళ్ళిపోతాడా అనిపించింది, అంతమంది హెవీ క్రౌడ్, అసలు ఇంచు గ్యాప్ కూడా లేదు, కాలు పెట్టి తీయడానికి కూడా లేదు. అందుకే షాపింగ్ అవి పెద్ద షూట్ చేయలేకపోయాను. బట్ ఇన్ఫర్మేషన్ అది యూజ్ అవుతుందని చెప్పి ఇవన్నీ చెప్పుకొచ్చాను. షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ గఫర్ మార్కెట్లో అయితే ఫుడ్ తిన్నాం. అస్సలు వేరే లెవెల్ అనమాట. కల్మీ కబాబ్ అయితే మన సైడ్ కదండి, వాళ్ళ సైడ్ తింటే అసలు ఒరిజినల్ టేస్ట్ తెలిసింది నాకైతే. చాలా బాగున్నాయి అసలు. నేను షాపింగ్ చేసిన అన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను, చూసేయండి. మరిన్ని కొత్త అనుభవాల కోసం keep watching my channel and follow and subscribe.